ప్రకాశం జిల్లా మార్టూరు గ్రామం మాది. నేను సంవత్సరంన్నర అవుతుందండి నేను ధ్యానంలోకి వచ్చి. నేను ధ్యానంలోకి ఎలా వచ్చానో నా అనుభవాలు అన్నీ మీకు చెప్తానన్నమాట. మాకు ఈ అవకాశాన్ని కల్పించిన PMC channel వాళ్ళకి శిరసు వంచి నమస్కరిస్తున్నాను. నేను ఈ ధ్యానంలోకి రావటానికి కారణమైన నాకు ఫస్ట్ మోకాలు నొప్పులు వచ్చినాయండి. మోకాలు నొప్పులు వస్తే నేను గుంటూరు వెళ్ళి చూపించుకున్నాను అనమాట. ఆ చూపించుకున్న తర్వాత వాకింగ్ చేయమన్నారు వాళ్ళు. అలా చేస్తూ ఉంటే మా ఇంటి దగ్గర వాళ్ళు ఈ సుబ్బయ్య తాత ధ్యాన పిరమిడ్ నిర్మించిన ఆ లక్ష్మక్క వాళ్ళు కూడా రాజుపాలెం రవిరాజు గారి దగ్గరికి క్లాస్కి వెళ్తూ ఉంటారు నేర్చుకోవటానికి. వాళ్ళు వెళ్తున్నప్పుడు తను నన్ను చూసి, ఎందుకు అనురాధ అలా చేసేది, నువ్వు కూడా ఒకసారి వచ్చి చూడు ధ్యానంలోకి, నీకు తగ్గుతాయి అని చెప్పింది. కానీ తను చెప్పింది చాలాసార్లు చెప్పినా కానీ నేను వినలేదన్నమాట, పట్టించుకోలేదు. మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటుంది, నేను వినలేదని చెప్పి మా అమ్మాయికి చెప్పింది తను. మా అమ్మాయి వచ్చి నాకు చెప్పేది, అమ్మ చేసుకొని చూడమ్మా బాగుంటుంది, నీకు కూడా నొప్పులు తగ్గుతాయి లక్ష్మాంటికి తగ్గినట్టు అని చెప్పేది. కానీ వినలే. తర్వాత ఎప్పటికో నేను మా అమ్మాయి చెప్పినట్టు విన్నానమాట. విని రాజుగారిపాలెం రవిరాజు సార్ దగ్గరికి నేను క్లాస్కి నేర్చుకోవడానికి ప్రతిరోజు 40 రోజులు వెళ్ళేదాన్ని. ఉదయాన్నే 5ంటికి లేచి మా వారు నాకు సహకరించి నన్ను తీసుకెళ్ళేవారు. బండి మీద తీసుకెళ్ళి మళ్ళా ఉండి ఒక గంట సేపు తీసుకొచ్చేవాళ్ళు. అలా వెళ్తూ ఉండగా తను కూడా కూర్చోని సార్ చెప్పంగానే మా వారు కూడా నాకు సహకరించారు. ఇద్దరము 40 రోజులు క్రమతప్పని సాధన చేశాము. రవిరాజు గారి దగ్గర క్రమతప్పని సాధన చేశాము. అప్పుడు నాకు చేస్తుండగా మోకాలు నొప్పులు తగ్గిపోయినాయి. ఫస్ట్ ధ్యానంలో సార్ పిరమిడ్లో కూర్చోగానే నాకు ఫస్ట్ అనుభవము ఏమొచ్చిందంటే, మా అమ్మగారు చనిపోయిందనమాట. మా అమ్మగారు చెప్పింది, అమ్మ ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కానీ ఏమీ కాదు, నువ్వు ధైర్యంగానే ఉండు, నీకు ఏమీ కాదు, నీకు అంతా బాగుంటుంది, చేసుకో ధ్యానం అని చెప్పింది మా అమ్మగారు. ఫస్ట్ నాకు అనుభవం కలిగింది. తర్వాత మూడో రోజు వెంకటేశ్వర స్వామి కనిపించారు నాకు. వెంకటేశ్వర స్వామి కనిపించి గోవిందులు కొట్టు అన్నారు. నేను అప్పుడు గోవిందులు కొడుతున్నాను అనమాట. అప్పుడు రవిసారు వాళ్ళు వచ్చారు. ఏందమ్మా అని అడిగారు. ఇట్లా అండి అన్న. నీకు అలా రావటం చాలా అదృష్టం అమ్మా, నువ్వు ధ్యానాన్ని విడవకుండా క్రమతప్పని సాధన చేసుకో ఒకే టైంలో అని చెప్పారు సారు. ఇంకా అలానే నేను ధ్యానం చేసుకుంటా వస్తున్నాము. కొద్ది రోజులు 40 రోజులు అయిపోయినాక ఇక్కడ ఇంకా లక్ష్మక్క వాళ్ళు కూడా వచ్చారు కదా, తనకి తగ్గేసరికి వాళ్ళు పిరమిడ్ ప్రారంభించారు. ఈ అవకాశం మాకు బాగా దగ్గరగా దొరకటం కూడా మా అదృష్టం అన్నమాట. ఈ సుబ్బయ్య తాత ధ్యాన పిరమిడ్లో అందరూ వచ్చి తెలియని వాళ్ళకు కూడా చెప్తున్నాము, వచ్చి అందరూ ధ్యానం చేసుకుంటున్నారు.
అందరూ బాగుంది అంటున్నారు. అట్లా పిరమిడ్లోకి వెళ్ళి మేము అందరము రోజు ఎవరికి కుదిరినప్పుడు వాళ్ళు చేసుకుంటున్నాం. ప్రతి ఆదివారం క్లాసులు పెట్టుకుంటున్నాము. ఆ క్లాసులకి అందరూ మాస్టర్లు వస్తున్నారు, వాళ్ళ అనుభవాలు చెప్తున్నారు, మా అనుభవాలు చెప్తున్నాము. చాలా బాగుంటుంది అనమాట. వాళ్ళు చెప్పేవి మాకు తెలియనివి చెప్తున్నారు. అట్లా సత్సంగ సాంగత్యం చేసుకోండి, పుస్తకాలు చదువుకోండి, అలా చేస్తూ ఉంటే మీకు ధ్యానంలోని ఇది అర్థమవుతూ ఉంటుంది అని చెప్తుంటారనమాట. అలా వింటా నేను అన్ని పుస్తకాలు చదవటము, అలా క్రమతప్పని సాధన కూడా చేస్తున్నాను. ఉదయం 2 గంటలు చేస్తున్నాను, సాయంత్రము 2 గంటలు చేస్తున్నాను అనమాట. రోజుకి 4 గంటలు చేస్తున్నాను నేను ధ్యానము. ఇట్లా మాకు రవిరాజ్ గారు నాకు ఎంతో గైడెన్స్ ఇవ్వబట్టే నేను ఈరోజు ఇలా ఈ మైక్ ముందుకు వచ్చి నేను చెప్పగలుగుతున్నాను. మనం ఇప్పుడు ఈ ధ్యానాన్ని మనకి తన ఒక్కరే పత్రిజీ గారే తనే చేసుకోకుండా ధ్యానాన్ని వెలుగులోకి తీసుకురావాలి, అందరూ బాగుండాలి అన్న ఒక సంకల్పంతో మనకింతటి అవకాశాన్ని కల్పించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణ మేడం గారికి నా పాదాభివందనాలు నమస్కరించి చెప్తున్నాను. నాకు ధ్యానంలో అనుభవాలు ఫస్ట్ మా అమ్మాయి ఇంటర్మీడియట్ అయిపోయి ఎంసెట్కు రాసింది, ఎగ్జామ్స్ రాసింది. ఆ ఎగ్జామ్స్లో తను అమ్మ నాకు సీట్ రాదేమోనమ్మా అంది. కానీ నేను వచ్చిద్దిలేమ్మా అని చెప్పా. కానీ మా అమ్మాయి రాదన్న డౌట్తో మా అమ్మాయి ఒంగోలు కాలేజీలో ఫీజు కట్టాం మేము రాదనేసరికి. తర్వాత అమ్మాయికి కౌన్సిలింగ్లో సీట్ వచ్చింది. ఎందువల్ల వచ్చింది? నేను ధ్యానం చేసుకోబట్టి, నాకు హాస్టల్ మాస్టర్లు సహాయం చేశారు కాబట్టి మా అమ్మాయికి సీట్ వచ్చి నాకు ఇప్పుడు అదే లేదంటే నేను ఇప్పుడు 10 లక్షలు పెట్టి మళ్ళీ మా అమ్మాయిని చదివించుకోవాలి. ఇప్పుడు మామూలుగా కౌన్సిలింగ్లో వచ్చింది కాబట్టి అమ్మాయి ఫ్రీగా చదువుకుంటుంది. అట్లా నాకు ఎన్నో అనుభవాలు జరుగుతూ బాగుంది. మోకాళ్ళ నొప్పులు తగ్గినాయి, ఇంకా అసలు రాలేదన్నమాట. అట్లా అట్లా ఒకరోజు లక్ష్మీదేవి వచ్చిందనమాట. లక్ష్మీదేవి వచ్చి లక్ష్మీదేవి పాటలు పాడమంది. అట్లా అనుభవాలు చాలా చాలా బాగా వచ్చినాయి. చాలా బాగుంది. ఆంజనేయ స్వామి ఏంటి, శివుడేంటి, అందరూ నాకు కనిపిస్తూ ఉంటారు, అప్పుడప్పుడు అన్నీ చెప్తా ఉంటారు. చాలా బాగుంటుంది. ధ్యానం చేసుకుంటుంటే మనసు ఎంతో హాయిగా ప్రశాంతంగా ఆ ధ్యాన స్థితిలోకి వెళ్ళి అనుభవిస్తేనే కానీ మనకి ఆ ధ్యానం గురించి తెలియదు అనమాట. అట్లా నేను నాతో పాటు నా కుటుంబ సభ్యులందరూ రోజు రాత్రిపూట మేము పత్రిజీ సార్ది ఏదో ఒకటి పెట్టుకొని గైడెన్సీ పెట్టుకొని నలుగురం కూర్చుంటాము. మా పిల్లలు, మా వారు అందరూ నలుగురము ధ్యానం చేస్తూ ఉంటాము. క్రమతప్పని సాధన చేసుకుంటూ ఉంటాము. ఈ ధ్యానం వల్ల చాలా ఆనందాన్ని పొందుతాం మనము. ధ్యానం చేసుకుంటే మనకి ఏ సమస్యలు మన దగ్గరికి రావు, ధైర్యంగా ఉండగలుగుతాము. ఏ సమస్య వచ్చినా కూడా మనకి ఇంత పెద్ద సమస్య వచ్చిందనుకో, ఇంత చిన్నదాంతోనే వెళ్ళిపోయిద్ది అనమాట ధ్యానం చేసుకుంటా ఉంటే. అట్లా అది తెలుసుకొని మనం అందరూ ఈ ధ్యానం చేసుకోవాలి. తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని 24 గంటలు ఉంటుంది రోజుకి. ఆ 24 గంటల్లో మినిమం మన వయసు ఎన్ని సంవత్సరాలైతే అన్ని నిమిషాలు కూర్చోగలిగితే, అది వాళ్ళు అలవాటు చేసుకుంటే ప్రతి ఒక్కరూ ఈ కరోనా నుంచి కూడా చాలా బయటపడగలుగుతారనమాట. చాలా బాగుంటుంది. అందరూ ధ్యానం చేసుకోవాలి. ఈ అవకాశాన్ని కల్పించిన బ్రహ్మర్షి పత్రిజీ గారికి నమస్కారము. PMC channel వాళ్ళకి కూడా నమస్కారము.